అందరికీ నమస్తే. ఈరోజు నేను పచ్చి పులుసు చేసి చూపించబోతున్నాను. దేంతో చేశానంటే ఈ పచ్చి పులుసుని మామిడికాయతో చేశాను. చాలా బాగుంది ఈ పచ్చి పులుసు అయితే. మీరైతే దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మామిడికాయని తీసుకొని బాగా క్లీన్ చేసి కుక్కర్లో అది మునిగేంత వరకు నీళ్ళు పోసి మనం ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించిన తర్వాత అది చల్లారిన తర్వాత దానిపైనున్న తొక్కనైతే తీసేయాలి. తొక్కను తీసేసి దాన్ని మనం ఒక బౌల్లో వేసి దాని చుట్టూ ఉన్న పల్పుని మనం తీసేయాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం పల్పుని తీసేయాలి. ఈ మామిడికాయనైతే ఉడికించే కాకుండా కాల్చి కూడా దీన్ని పల్పుని మనం తీసుకోవచ్చు. ఈ రెండు కాకుండా ఇంకో విధంగా కూడా చేయొచ్చు. పచ్చికాయని బాగా క్లీన్ చేసి దానిపైన ఉన్న తొక్కని తీసేసి ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కల్ని ఉడికించి ఆ ముక్కలు చల్లారిన తర్వాత మిక్సీలో వేసి కూడా మనం ఈ విధంగా పల్పులాగా చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలాగా మీరు చేసుకోండి. తర్వాత ఈ పల్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక మీడియం సైజు ఉల్లిపాయను కోసి ఇందులో వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిని మీరు తినగలిగే కారం బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. దీనికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ బెల్లం వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. ఈ చిల్లీ ఫ్లేక్స్ అనేది మీరు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే వేయకపోయినా పర్వాలేదు. ఇవన్నీ వేసిన తర్వాత బాగా స్పూన్తో కానీ చేత్తో కానీ బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం నీళ్ళనైతే వేసుకోవాలి. ఈ నీళ్ళని వేసుకున్న తర్వాత మీరు ఉప్పు, కారం, పులుపు అన్నీ చూసుకొని దాన్ని బట్టి అయితే నీళ్ళు మీరు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక చిన్న రోల్ తీసుకొని అందులోని మనం ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి ఇవన్నీ వేసి బాగా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఈ విధంగా దంచుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం అయితే పోపు అయితే వేసుకోవాలి. పోపు కోసం స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని 2 స్పూన్ల వరకు నెయ్యినైతే వేసి దాన్ని వేడి చేసుకోవాలి. ఇక్కడ నెయ్యి అనే కాదు, ఆయిల్ అయినా మీరు యూజ్ చేయొచ్చు, కానీ నెయ్యి వేసుకుంటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. పావు స్పూన్ కన్నా తక్కువ మెంతులు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. 2 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి వేసి ఒకసారి కలిపిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా జీలకర్ర, మిరియాలు, గార్లిక్ పేస్ట్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక చిటికెడు ఇంగువ కూడా వేయాలి. ఇది వేసిన తర్వాత పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చి పులుసులో ఇది వేసి మనం శుభ్రంగా కలుపుకోవాలి.
ఇక్కడ నేను ఒకటి వేయడం మర్చిపోయానండి, అదే పసుపు తాలింపులో వేయడం మర్చిపోయాను. మీరైతే మర్చిపోకుండా పసుపు వేసుకోండి. నేను మళ్ళీ పసుపుని వేసానండి తాలింపులో. తర్వాత వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చి పులుసు అయితే చాలా బాగుంది. మీరైతే దీన్ని తప్పకుండా ట్రై చేయండి. పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంది ఈ పచ్చి పులుసు. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.